ఇప్పుడు మనం ఏమన్నా పని చేయాలనుకోండి, ఏమంటే మన విషయం కోసమే కదా మనం ఏదైనా పని చేస్తాము. మన విషయం కోసం మనం పని చేసేటప్పుడు ఆలోచన చేస్తాం కదా, ఆలోచన చేసి దానికి సంబంధం చేస్తాం కదా. బయట విషయాల్లో మాత్రం బాగా యాక్టివ్గా ఉంటారండి, ఆలోచన చేస్తారు బాగా. అట్లా చేస్తే ఏమవుతుంది, ఇట్లా చేస్తే ఏమవుతుంది, ఎంత నష్టం అవుతుంది, ఎంత లాభం వస్తుంది, ఇది మాత్రం ఆలోచన చేస్తారు బాగా. ఎందుకు తెలుసా? ఆ విషయాలు బాగా ఉండాలి లోపల, బాగా పెద్ద చెట్టు, మర్రి చెట్టు అయి ఉంది, దాని గురించి బాగా ఆలోచన చేస్తారు. అరే దీన్ని ఎట్లా పోగొట్టుకోవాలా? పోగొట్టుకొని ఏం చేస్తాం, అది దాన్ని లేకుండా ఎట్లండి ఉండేది? దాన్ని లేకుండా ఎట్లుండేది? మనుషులతో కొడుకులు, కోడళ్ళు, ఇల్లు, వాకిలి అంతా ఉంటే అది కదా బాగుండేది మనిషి అంటే. వాళ్ళందరూ లేకుండా ఎట్లుండేది? వాళ్ళందరూ లేకుండా ఉండమని చెప్తానమ్మా. నీ తత్వం తెలుసుకోమని అంటున్నా, నీ తత్వం తెలుసుకోమంటున్నా. వాళ్ళందరూ ఉంటేనే నువ్వు ఉండవా? వాళ్ళందరూ లేకపోతే నువ్వు లేవా? నీ గురించి నువ్వు తెలుసుకో ముందు, తర్వాత మళ్ళా వాళ్ళ గురించి ఆలోచన చేయి. ఆహా, నా గురించి అవసరం లేదు, ముందు వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఏంటంటే మనకు నా గురించి కంటే పక్కన వాళ్ళ గురించే ఎక్కువ ఉంటుంది. మనం అభివృద్ధి చెందాలని అనుకోము, పక్కలో ఉండేవాడు నేను బాగుండాలా, పక్కలో ఉండేవానికంటే ఇంకా నేను బాగుండాలా అనుకోవడం మంచిదే, తప్పేం కాదు. పక్కలో ఉండేవానికంటే నేను బాగుండాలనంటే ప్రయత్నం నేను వానికంటే ఇంకా బాగా చేయాలా, అది చెయ్యము. కానీ నేను చేసే ప్రయత్నం కంటే వాడు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాడు, వాడిని ఎట్లా లాగేయాలా, వాడిని ఎట్లా లాగేయాలా, వాడిని లాగేస్తే నేను మాత్రం బాగుండు. ఇది కూడా నీచపు బుద్ధి. ఎందుకోసం తెలిసిన ఆ వాసన ఆ సంస్కారం ఉంటే దానివల్ల అట్లా వస్తుంది. అందుకే సత్సాంగత్యంలో ఉన్నాడని అనుకోండి, సత్సాంగత్యంలో ఉంటే అది ఉండదు. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షానాం, శుభవాసనానాం, శుభవాసనా పాటవానాం. ఈ శుభవాసనల యొక్క ప్రభావము చేత మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. ముదిత, వేరే వాళ్ళని చూస్తే, నాకంటే ఇంకా బాగుండే వాళ్ళని చూస్తే సంతోషం, బా ఆ మహాత్ముడు అంత బాగా తెలుసుకుంటున్నాడు, నేను కూడా ఆ మహాత్మునిలాగా ఎప్పుడు తెలుసుకుంటానా అని అతన్ని చూసి సంతోషపడతాడు. అదే బయట ఉండేవాడైతే వాడు నాకంటే బాగున్నాడు అంటే వాడిని ఎప్పుడెప్పుడు గుంతలు దిద్దామా, అట్లాగే వస్తుంది కొంతమందికి. వేద శాస్త్ర విషయాల్లో ఉండే వాళ్ళకు కూడా ఆ భావాలే వస్తాయి కొంతమందికి. ఎందుకంటే ఆ వాసనలో పెరిగి ఉంటాడు కాబట్టి. కాబట్టి వాసనలు అనేటువంటివి అంత బలముగా ఉంటాయి. వాసన బలీయము అలా ఉంటుంది. వాసనలను తగ్గించుకోవడం కోసం ఇప్పుడు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అదే చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. సంసారమూలం కిమస్తి. సంసారం, ఇది సంసారం. సంసారం అర్థమవుతుందా? సంసారం ఏది ఇప్పుడు? ఎక్కడుంది సంసారం?
మనలోనే ఉంది.
బయట కనిపిస్తూ ఉండేదంతా కూడా నీ ఇల్లు, నీ వాకిలి, నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు, నీ బంధువులు, వీళ్ళంతా ఉండారే. వాళ్ళు బయట ఉన్నారా లోపల ఉన్నారా?
బయట ఉంది.
బయట ఉండేది విశృంఖలం, లోపల ఉండేది బీజం.
బీజం.
బీజం ఉంటే పైన వస్తుందా? బీజం లేకుండా పైన వస్తుందా?
బీజం ఉంటే
అప్పుడు ఆడుంది
లోపల.
అంతా లోపల ఉంది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. మన దగ్గర ఒక అద్దం ఉంది, బయట ఒక కొండ ఉంది, బయట ఒక కొండ ఉంది, మన దగ్గర అద్దం ఉంది.
అర్థం అర్థం
ఈ అద్దముతో ఆ కొండ వైపు చూసినాం, పెట్టినాం. ఆ కొండ అంతా ఎక్కడ కనిపిస్తుంది?
చిన్నగా
అద్దంలో కనిపిస్తుందిగా,
వస్తుంది.
అద్దంలో కనిపిస్తుంది. విశ్వం, ఈ విశ్వం అనేటువంటి విశ్వం దర్పణం, అద్దం. ఆ అద్దమే అంతఃకరణ మనస్. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. ఈ విశ్వమనే నగరము నీ మనస్సు అనే అద్దములో ఉన్నది. అంటే కొండ నీకు కనిపించింది కదా, బయట ఉదాహరణ చెప్తున్నాడు. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా. ఆత్మమాయ చేత నీకు ఇదంతా ఎట్లుందంటే బయట ఉంది, నాకు లోపల కనిపిస్తుందని నీకు అనుకుంటున్నావు.
ఆయన దానికి స్వప్నం ఒక దృశ్యం చూపిస్తున్నట్లు. పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా. నువ్వు నిద్రలో ఉన్నావు, నువ్వు నిద్రలో నీకు కల వచ్చింది, కలలో నీకు ఒక ప్రపంచం కనిపించింది, కలలో ప్రపంచం కనిపించింది. ఆ కలలో కనిపించిన ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడుంది? కలలో కనిపించింది కదా ప్రపంచం, అది ఆడుంది, ఎక్కడి నుంచి వచ్చింది? నీ మనస్సే కలగా అయినది, నీ మనస్సే కలలో ప్రపంచాన్ని చూపించింది. నీ మనస్సే కలయి, నీ మనస్సే కలలో ఒక ప్రపంచాన్ని చూపించి, ఆ ప్రపంచంలో నీ బంధువులను చూపించి, నీకు శత్రువులను చూపించి, నీకు ఒక ఊరిని చూపించి, నీకు ఒక స్టేటస్ను చూపించి ఎన్నెన్నో చేసింది. అంతా చేసింది ఎవరు? నీ మనస్సే చేసింది. పశ్యన్నాత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా. అదే విధముగా నీ మనస్సు అనేటువంటిది కలలో నీకు ఏ విధంగా నీకు ఒక ప్రపంచాన్ని చూపించిందో అదే మనస్సే ఇప్పుడు ఈ జాగ్రత్త అవస్థ వచ్చి, ఈ జాగ్రత్త అవస్థలో ఈ జాగ్రత్త అవస్థ అనేటువంటి దానిలో నిన్ను ఒక ఉండేట్లు చేసి, ఈ ప్రపంచం అనే దాన్ని ఒకదాన్ని చూపించి, అది వేరుగా ఉన్నట్లు నువ్వు వేరుగా ఉన్నట్లుగా నీకు నీ మనస్సే చూపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఇదంతా ఎక్కడుంది? మనస్సులోనే ఉన్నది. మనస్సులోనే ఉంది ఇదంతా, ఇంకెక్కడా లేదు. బయట ఉందనేటువంటి భ్రమపడుతున్నావు, బయట ఉందని అనుకుంటున్నావు, కానీ బయట ఉండేది లేదు. బయట ఉండాదనేది కూడా నీ మనస్సులోనే ఉన్నది. ఎస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే. యహ ఎవడైతే సాక్షాత్ కురుతే సాక్షాత్కారం చేసుకుంటాడో, దేనిని? ప్రబోధ సమయే. ప్రబోధ, ప్రబోధ, బోధ, ప్రబోధ. బోధ అంటే వివేకం, జ్ఞానం. ప్రబోధ అంటే ప్రకృష్టమైనటువంటి బోధ. ఎప్పుడైతే నీకు ఆ సత్యస్వరూపానికి సంబంధించినటువంటిది తెలుసుకుంటావో, ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యసుఖం పరమహంస గతిం తురీయం యస్వప్న జాగర సుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం నచ భూత సంఘః. ప్రాతస్మరామి, ప్రాతః, ప్రాతః ఎప్పుడు? ప్రాతః
ఉదయం.
లేవడం, లేవడం, లేస్తున్నాను.
లేవగానే.
ఎప్పుడు లేస్తున్నాను? పొద్దున లేచినామనా? పొద్దున లేవడం కాదు, దీన్ని తెలుసుకునే దాన్ని ప్రయత్నం చేస్తున్నావే, దీన్ని తెలుసుకుంటున్నావే, అది లేవడం.
బ్రాహ్మీ ముహూర్తం.
దీన్ని తెలుసుకుంటుంటే నువ్వు లేస్తున్నట్టు లెక్క. అంతేగాని నేను పడుకోనుండి లేచినానండి, అది ప్రాతకాలము. నీ మొగం ఏడ్చింది, నీకుండే వివేకము అదంతా అంతే. కాబట్టి ప్రాతస్మరామి, ప్రాతః స్మరణ, పొద్దున లేచి స్మరించుట అనేది కాదు, అది నువ్వు ప్రాతకాలంలో స్మరిస్తే అన్నా నువ్వు కొంతకాలం గుర్తుంటుందిరా నైనా నీకు బాబు అని అది అర్థం అక్కడ. కానీ ఇక్కడేమిటి, నా హృదయములో నా మనస్సులోనే ఈ సకల ప్రపంచం ఉన్నది, ఇదంతా బీజరూపంగా ఉన్నది, దీనిని నేను ఎలా పెకలించి పారేయాలి, దీనిని నేను ఎలా పెకలించి పారేయాలి, ఇది సత్యము కాదు, నేను సత్యము, ఆ సత్యమైన స్వరూపమే నా సహజ స్వరూపం. ఈ నా సహజ స్వరూపములో ఉండనీయకుండా చేస్తున్నటువంటిది ఏదైతే ఉన్నదో ప్రబోధ సమయే ప్రత్యభిజ్ఞాయతే. ప్రబోధ సమయే అంటే ఆ ప్రబోధ విచారణ చేస్తున్నాగా, ఇది ప్రబోధ, ఈ ప్రబోధ సమయం, ఇది ప్రాతస్మరణ. ఇప్పుడు మనం చేస్తున్నామే, మన మనస్సుకు ఆ భావన అనిపిస్తే ఇది లేస్తున్నట్టు లెక్క, నిద్రలో నుంచి లేస్తున్నాం లెక్క. నిద్రా తత్వమజానతః విపర్యాసే క్షీణ తురీయం పదమశ్నుతే. నిద్ర అంటే తత్వం తెలియకపోవడమే నిద్ర. మేల్కొని ఉంటే కూడా తత్వం తెలియలా, తత్వం తెలియకుండా విషయాలు పట్టుకొని ఉంటే దానిని నిద్ర అని అంటారు, గాఢ నిద్ర. అది విపర్యాసే, అది గనపోతే అప్పుడుండదే అది తురీయం, అది తురీయం, అది స్వరూపం. చూడండి ఎట్లా ఉందో. అందుకే చెప్తున్నారు ఇక్కడ, ప్రబోధ సమయే ఎస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం, స్వాత్మానమేవ అద్వయం, ఆత్మస్వరూపమే నేను అని ఎవడైతే సాక్షాత్కరించుకున్నాడో తస్మై శ్రీ గురుమూర్తయే, ఆ గురుస్వరూపమునకు నమ ఇదం నమః, ఆ స్వరూపమే నేననుండి ఆ స్వరూపానికి నమస్కారం.
దక్షిణామూర్తయే, దక్షిణామూర్తయే, దక్షిణ అంటే జ్ఞానం, గుర్తించే స్వరూపం, గుర్తించే స్వరూపం, సామర్థ్యం ఉన్నదే. ఆ సామర్థ్యము మూర్తి రూపము లేనటువంటి అమూర్తమైనటువంటి జ్ఞాన సామర్థ్యం ఉన్నదే, ఆ సామర్థ్యమునకు నమస్కారం. దాని అర్థమవుతుందా? కాబట్టి అది విషయం. ఇక్కడ నేను ఇంకా అవిద్య దగ్గర అలా
అర్థం అవుతుంది. దాంట్లో ప్రవేశించేదానికి మీరు ఇచ్చేది మాకు సాగుడు.
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలా? ఉంది, ఉండనిలే, ఏం ప్రాబ్లం లేదు, ఉండని, ఎంత పెద్దదైనా ఉండనిలే, ఎంత గొప్పదైనా ఉండనిలే, దానికంటే గొప్పది కదా నేను, దానికంటే గొప్పవాడినే నేను, ఇంకేమన్నా దానికంటే లోబడిన వాడనా?
గొప్పవారు.
దానికంటే గొప్పవాడిని నేను పట్టుకుంటాను ఇప్పుడు. అందుకే భగవంతుడు ఏమన్నాడు? ఏపిస్యు పాపయోనయ స్త్రియో వైశ్యస్తదా శూద్రః తేపి యాంతి పరాంగతి మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయ. ఎవడైనా సరే నన్ను ఆశ్రయిస్తే వాడు దాంట్లో నుంచి బయటపడతాడు. అపిచేత్ సుదురాచారో,
సుదురాచారం.
అపిచేత్ సుదురాచార, దురాచారుడు కాదు, సుదురాచారుడు అంటే
ఎక్కువ
దురాచారులలో ఇంకా గొప్ప దురాచారుడు అయినా సరే భజతే మాం, భజతే మాం అంటే నన్ను తెలుసుకుంటాడు.
ఎక్కువ
నన్నంటే ఎవరిని?
ఆత్మ
ఆత్మస్వరూపం వైపు ఎవడైతే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడే, భజతే మాం అనన్య భాక్, నన్ను గురించి స్పష్టంగా తెలుసుకోవాలని అనన్య, అనన్య భాక్, అనన్య, అన్యము కాకుండా నన్ను తెలుసుకోవాలనే దృష్టితో ఎవడైతే పోతున్నాడో అతనెవరు? సాధురేవహ. అతను ఇప్పుడెవరు? అతను సాధుడే. సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ. అతను సాధువు అండి, భగవంతుడన్న మాట ఇది. వేరే వాళ్ళ మాటతో మనకేంటి పని?
స్వామి భగవద్గీతలో చెప్పింది.
అదే భగవద్గీతలో భగవంతుడు చెప్తున్నాడు ఆ మాటని. కాబట్టి భగవంతుడు చెప్పే మాటను నాకు శిరోధార్యము, కానీ వేరే వాళ్ళు చెప్పే దానితో నాకు అవసరము లేదు. పరమాత్మ పరమేశ్వరుడు పరమ కారుణ్యకుడైనటువంటి ఆ పరమాత్మ సాధురేవానన్నాడు. నేను ఇంతకుముందు పాపాలు చేసి ఉండలే, ఎన్ని లేనిపోనటువంటి దుష్కృత్యములు చేసి ఉండే నాకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నాకొక్కటే ఒకటి ఏమిటి, ఆ పరమాత్మ యొక్క దివ్యతత్వాన్ని పట్టుకుంటుంటే పరమాత్మ నన్ను సాధువు అన్నాడు, ఇంకేం కావాలి నాకు? ఏమైనా పర్లేదు నాకు, నా వెనకాల నా పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ అనుగ్రహంతో నేను వీటన్నింటినీ అధిగమించగలిగేటువంటి సామర్థ్యాన్ని పరమాత్మ నాకు అనుగ్రహిస్తాడు. ఎంతటి ధైర్యం, ఎంతటి ధైర్యం! అది పరమాత్మ, అది భగవద్గీత. అటువంటి గీతామాతను మనం ఆశ్రయించి ఈ సంసారం అనేటువంటి మూలం, సంసారం అనే బీజమును తెలుసుకుంటూ దానిని మనం కూకటి వేళ్లతో సహా పెకలించి పారివేసి ఆ స్వస్వరూప స్థితిలో ఉండగలిగే స్థితి కొరకు ప్రయత్నం చేద్దాం. అటువంటి స్వరూప స్థితులై స్వరూప అవగతులమై అనుభూతిలో ఉందాం. ఓం. ఓం. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం
హరి ఓం స్వామి.
ఓం.